Aditya Degree Colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైష్ణవిని చంపిందెవరు? రోజుకో మలుపు తిరుగుతుంది వైష్ణవి కేసు. కేసులో ప్రియుడికి పోలీసులు క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఎవరు చంపారన్న దానిపై ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. అత్యాచారం జరిగిందని కూడా కుటుంబ సభ్యులు పక్క నుంచి ఆరోపిస్తున్నారు. ఒంటిపై డ్రెస్ ఎందుకు లేదని కూడా పేరెంట్స్ ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. న్యాయం చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అవసరమైతే సీఎం చంద్రబాబు దగ్గరికి వెళ్తామని కూడా పేరెంట్స్ చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. గండికోటలో వైష్ణవి హత్య కేసులో రోజుకో మలుపు తీసుకుంటుంది. ఊహాగానాలకు సరైన ఆధారాలు లభించకపోవడంతో కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రియుడు లోకేష్ కు ఈ కేసులో పోలీసులు క్లీన్ చిట్ ఇచ్చినా రోజుకొక బిగ్ ట్విస్ట్ బయటపడగా తర్వాత అన్నపై అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ తాను చంపలేదని, చెల్లిని చంపే దుర్మార్గుణ్ణి కాదని కూడా చెప్తున్నాడు సురేంద్ర. దీంతో ఎవరు చంపారు అన్న మిస్టరీ కొనసాగుతున్న సమయంలో వైష్ణవి కుటుంబ సభ్యుల ఆరోపణలు కొత్త అనుమానాలు కలుగజేస్తున్నాయి. గండికోటలో యువతిపై ఎలాంటి అత్యాచారం జరగలేదని పోలీసులు చెప్పగా ఆమె తల్లిదండ్రులు మాత్రం అత్యాచారం జరిగిందని ఆరోపిస్తున్నారు. ఒంటిపై డ్రెస్సు ఎందుకు లేదని ప్రశ్నిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని, అవసరమైతే సీఎం చంద్రబాబు వద్దకు వెళ్తామని కూడా పేరెంట్స్ చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్కసారి వారు ఏమంటున్నారో వారి మాటల్లోనే మనం వినే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
పాప రావలేదమ్మా పొద్దున్నుంచి కాలేజ్ కంటే, ఫ్రెండ్స్ను విచారించుకుంటే మాతో గండికోటకు పోతానని చెప్పిందన్నారు. ఆత్రంగా ఆత్రంగా మా పాప కనిపించలేదని టెన్షన్లో మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బాబును ఒక్కరిని పంపించడం. మా పాప కనిపించలేదన్న ఆత్రంతో ఆ అబ్బాయి ఏమో ఏం జరిగిందో అని వెళ్ళింటే నా కొడుకే నా కూతుర్ని చంపినా అని ఎంత నిర్దాక్షిణ్యంగా చెప్తారు సార్. అన్న చెల్లెల్ని చంపుతాడా? ఎంత పరువు ప్రతిష్ట కోసము అయితే నాలుగేట్లు వేసుకుంటాం తల్లిదండ్రులుగా, కాదనట్లేదు. చంపేంత క్రూరత్వంగా దిగజారలేదు సార్. ఇంకా అది సొంత అన్న పాప బట్టలు తీస్తాడా?
నేను కూడా అన్నా.
అన్నగారు బట్టలు తీస్తారా? గొంతు పీసికి చంపేసినారా? అదే మీకు వచ్చిందా రిపోర్ట్స్లో? ఒప్పుకుంటా. పాప ఒంటి మీద కార్లు, గాయాలు ఇవన్నీ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత కదా మీరు మాట్లాడాలా. రేపు జరగలేదు మేము కూడా ఒప్పుకుంటాము. మరి గాయాలు ఎట్టొచ్చే పిల్ల మీద? ఆ గాయాలు కల కారణాలు చెప్పండి. మరి డ్రెస్ లేకుండా లగ్నంగా ఎట్లా పడింది? ఏదన్నా చిన్న మిస్టేక్ మీ చెల్లెలు చేస్తే ఇంత దారుణంగా బట్టలు తీసి మరీ చంపుతారా చెప్పండి. మేము అలాగే చేసుకుంటాము, మా ఇళ్ళలో ఇట్లా పద్ధతి ఉంది కాబట్టి మీరు కూడా అట్నే చేసినామని మాట్లాడతారా? మాట్లాడండి.
కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, నిజ నిజాలు తెలుస్తాయి. నా కూతురు ఎంత దుర్మార్గం, ఎంత దయనీయ పరిస్థితుల్లో చూసుకున్నామో మాకు తెలుసు. అలాంటి పరిస్థితే మేమే మాటలు పడుతున్నాం, మేమే మా పిల్లని చంపుకున్నాం అంటున్నాం. మా పిల్లను మేము ఎక్కడో గండికోటకు తీసుకుపోయి 10 మంది నగ్నంగా అంత చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసుకునే వాళ్ళం. ఇంకేంటో న్యాయం చెప్పండి మీరు. మేము మాట్లాడింది వెయ్యండి, వేరేది ఎందుకు వేస్తున్నారు? మా బాధ చెప్పుకునేది మాకు న్యాయం జరగడం కోసమే కదా మేము మీకు చెప్పుకునేది. మరి న్యాయం జరగకపోగా మేమే దోషులమా? అన్నానా? చెల్లెళ్ళు ఎంక్వైరీ కోసం వెళ్ళి చూసుకునేందుకు అన్న చెల్లెల్ని చంపుతాడా?
ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ అందించే ప్రయత్నం చేస్తారు. ఎస్ సుదర్శన్, ఇప్పుడు తల్లి వైష్ణవి తల్లి ఏ విధంగా మాట్లాడిందో కూడా విన్నా. మా అన్ననే చంపేస్తాడా, ఎలా చంపేస్తాడు, గొంతు పిసికి చంపాడంటే ఓకే, బట్ ఆ అమ్మాయిని చంపే టైంలో ఆ అమ్మాయి మీద బట్టలు లేవు, మేము చాలా దయనీయ పరిస్థితిలో మేము చూసాము నా కూతుర్ని అని కూడా తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి వైష్ణవి కేసు రోజుకొక ట్విస్ట్ బయటకు వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా ఒక కొలిక్కి రాని పరిస్థితి.
వైష్ణవి తల్లి మాట్లాడిన మాటల్లో కొంత న్యాయం ఉంది. ఎందుకంటే ఆమె ఏమంటుంది అంటే, మా బిడ్డను కోల్పోయాము, మాకు న్యాయం చేయండి అని అడుగుతుంటే న్యాయం చేయకపోగా పైగా మా మీదే అనుమానం వ్యక్తం చేయడాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాము అని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా విచారణ పూర్తి కాకముందే, విచారణ కొలిక్కి రాకముందే ప్రియుడికి వైష్ణవి మరణంతో, వైష్ణవి హత్యతో ఎలాంటి సంబంధం లేదు అంటూ పోలీసులు డిఐజీనే క్లీన్ చిట్ ఇవ్వడాన్ని ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఏమి కేవలం ఒక సీసీ ఫుటేజ్ ఆధారంగానే విచారణ చేస్తే మరి ఆ సీసీ ఫుటేజ్ లో మా వాళ్ళు చంపినట్టు ఏం లేదు కదా, కాబట్టి మా మీద ఎందుకు నిందలేస్తున్నారు? సీసీ ఫుటేజ్ ఆధారంగా ప్రియుడి పాత్ర లేదు అని చెప్పినటువంటి పోలీసులు మరి మా తల్లిదండ్రుల పాత్ర, మా బంధువుల పాత్ర ఉంది అంటూ అందరూ కూడా తమను అనుమానించడాన్ని వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఏమీ లేవు కదా. దానికి తోడు మేము మా బిడ్డను ఒకవేళ సరే పరువు తీసే పని చేసింది, ప్రేమించి వెళ్ళిపోయింది అంటే కొట్టొచ్చు, ఆవేశంలో ఎక్కడన్నా తగలరాని చోట తగిలి చనిపోయి ఉండొచ్చు. కానీ వివస్త్రను చేసి ఇది చేసి ఒక అన్న చెల్లెలి విషయంలో అట్లా ప్రవర్తిస్తారా? ఇది మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇది ఎవరికి ఎదురుకాని సంఘటన మాకు ఎదురైంది. ఇప్పుడు బాధితులుగా ఉన్నటువంటి మమ్మల్ని నిందితులుగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిపైన మేము ఖచ్చితంగా పోరాడతాము, మా వాయిస్ వినిపిస్తామని వాళ్ళు చెప్తున్నారు. బట్ పోలీసులు కానీ బయట వాతావరణం కానీ సిచ్యుయేషన్ మొత్తం కూడా అన్ని వీళ్ళు వైష్ణవి బంధువుల వైపే చూపిస్తున్నాయి. ఎందుకంటే వేరే పర్సన్, థర్డ్ పర్సన్ ఎవరు వచ్చి అంత క్రూరంగా ఆ అమ్మాయిని కొట్టాల్సిన అవసరం లేదు. వైష్ణవి చనిపోయే విషయంలో ఖచ్చితంగా ఆ అమ్మాయిని చాలా చిత్రహింసలకు గురి చేశారు, కొట్టారు, భయంకరంగా అమ్మాయి పైన దాడి చేశారు. ఒక కాలేయము చిట్లిపోయింది అని డిఐజీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందని చెప్తున్నాడంటే పుత్తి కడుపులో బలంగా కాలితో తంతేనో బలంగా కొడితేనో తప్ప ఆ పార్ట్ వరకు ఆ నొప్పి తగిలి అది చిట్లదు. అది ఆ ఆర్గాన్ డిస్టర్బ్ కావడం వల్ల, ఆ ఆర్గాన్ దెబ్బతినడం వల్లే ఆ పాప చనిపోయింది అని చెప్తూ ఉన్నారు. అంటే అంతేకాకుండా కాళ్ళన్నీ కూడా కమిలిపోయి ఉన్నాయి, అమ్మాయికి ముక్కులో బ్లడ్ వచ్చింది, తీవ్రంగా కొట్టారు, కొట్టి చంపేశారు, కొట్టడం వల్లే చనిపోయింది అన్నది పోస్ట్ మార్టం ఆధారంగా కానీ ఇప్పుడు ఆ అమ్మాయి సిచ్యుయేషన్ల ఆధారంగా కానీ తెలుస్తుంది. ఇదంతా కూడా పోలీసుల వర్షన్ లాగా మనం భావించాల్సి ఉంటది. అయితే ఇప్పుడు ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి మృతదేహాన్ని గుర్తించడంలో ముందుగా గుర్తించింది ఆ అమ్మాయి కుటుంబ సభ్యులే. తమతో పాటు నిజానికి వెతకడానికి వాళ్ళు వచ్చారు, కానీ ఎటువైపు పై పక్క నుంచి మేము చూసాము, కింది వైపు నుంచి చూసాము, కానీ మాకెవ్వరికీ కనిపించని ఆ బాడీ ఇక్కడ ఉంది అంటూ వాళ్ళ బంధువు కొండయ్య అనే వ్యక్తి మాకు చెప్పాడు. కాబట్టి ఎగ్జాక్ట్లీ మాకెవరికి కనిపించింది ఆ అమ్మాయి బాడీ ఇక్కడే ఉందని వాళ్ళకి ఎట్లా తెలుసు అనే కోణంలో కూడా పోలీసులు ఎక్కువగా అనుమానిస్తూ ఉన్నారు. ఆ కోణంలోనే వాళ్ళు సీన్ రీకన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. కొద్దిసేపటి క్రితమే ఒక ఫోరెన్సిక్ ప్రొఫెసర్ వచ్చారు. ఆయనకు కూడా ఆ స్థానిక డిఎస్పి మొత్తం సీను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ రంగనాథ స్వామి ఆలయం లోపల బ్యాగ్ దొరికింది ఒక చోట, మరో చోట క్యారీ బాక్స్ దొరికింది, చున్నీ దొరికింది. అంటే ఆ అమ్మాయిని అక్కడే చూశారు. ఎవరైతే అమ్మాయి పైన దాడి చేశారో వాళ్ళు రంగనాయక స్వామి ఆలయంలోనే చూశారు. చూసిన వెంటనే అమ్మాయి పైన విచక్షణారహితంగా దాడి చేశారు. ఆ దాడిలో అమ్మాయి చనిపోయింది. చనిపోయిన వెంటనే మరో ఒకరిద్దరి సాయంతో కనీసం ముగ్గురు వ్యక్తులు ఇందులో పార్టిసిపేట్ చేసింటారు అని పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఆ రంగనాయక స్వామి ఆలయం మెయిన్ ఎంట్రన్స్ నుంచి బయటికి రాకుండా సైడ్ నుంచి ఒక వే ఉంది, ఒక చిన్న రంధ్రం లాగా ఉంది.
Okay.
ఆ రంధ్రం నుంచే ఆ అమ్మాయి బాడీని ఇద్దరు సాయంతో, అంటే ఆ వైపు ఈ వైపు భుజాల పైన చేతులు వేసుకుని మధ్యలో ఆ అమ్మాయిని తీసుకెళ్లారు. వెనక వైపుకు తీసుకెళ్లి ఎవరు పై పక్క నుంచే దిగి ఆ అమ్మాయిని చెట్లు పొదల్లో ఆ అమ్మాయి మృతదేహాన్ని పడుకోబెట్టి వచ్చేశారు. అంటే ఒకవేళ వీళ్ళు తీసుకెళ్లే ప్రయత్నంలో, ఎందుకంటే అది 12 గంటల నుంచి 4 గంటల మధ్యలో జరిగింటది అని ఇప్పటికే పోస్ట్ మార్టం నివేదికల ద్వారా నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో పట్టపగులు కాబట్టి, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి దీనికి రంగనాయక స్వామి ఆలయంకు లెఫ్ట్ సైడ్ ఒక లవర్స్ స్పాట్ ఉంది. అక్కడ జంటలు ఎక్కువగా ఉంటారు. బై నేచర్ ఏంటంటే లవర్స్ స్పాట్ ఎక్కడన్నా ఉంటే ఒక అమ్మాయి అబ్బాయి కలిసి వెళ్తున్నారని దూరం నుంచి గుర్తించినా దగ్గర నుంచి గుర్తించినా వాళ్ళని ఎవరు గమనించడానికి కానీ డిస్టర్బ్ చేయడానికి కానీ ఇష్టపడరు. అదంతా కూడా అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్. కాబట్టి ఈ అమ్మాయిని అట్లా మధ్యలో చనిపోయినటువంటి అమ్మాయిని తీసుకెళ్లే ప్రయత్నంలో ఎవరైనా దూరం నుంచి చూసినా కూడా ఏదో అమ్మాయి అబ్బాయి కలిసి అటు వెళ్తున్నారు, చెట్ల మధ్యలోకి వెళ్తున్నారు, లోపలికి వెళ్తున్నారనే భావిస్తారు తప్ప ఎవరు ఫైండ్ అవుట్ చేయలేదు.
మేబీ.
ఒక మృతదేహాన్ని వీళ్ళు తీసుకెళ్తున్నారనే కోణంలో ఎవరు రియాక్ట్ కాలేదు కాబట్టి ఎవరికంటా పడలేదు. తీసుకెళ్లి ఆ మృతదేహాన్ని అక్కడ పడేశారు, వెళ్ళారు. వెళ్ళి తర్వాత రోజు కానీ జరిగిన రోజు సాయంత్రము కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎతికినప్పుడు కానీ, తర్వాత రోజు మృతదేహం దొరికినప్పుడు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులే ఫస్ట్ మృతదేహాన్ని ఐడెంటిఫై చేయడం వెనుకున్నటువంటి కారణం ఏంటి అన్నది ఇప్పుడు పోలీసులు చేస్తున్నటువంటి వర్షన్, వాళ్ళు అనుమానిస్తున్నటువంటి వర్షన్. కానీ పోలీసులు కూడా వీళ్ళు ఎవరైతే ఇప్పుడు అమ్మాయి తరపు ఉన్నారో వాళ్ళు ఏమీ నిందించాల్సిన అవసరం లేదు, తప్పుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ తరపున అన్ని అనుమానాలు, అన్ని క్లూస్ దొరుకుతున్నప్పటికీ ఇప్పటికీ వైష్ణవి కుటుంబ సభ్యుల్ని ఏ ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకోలేదు, వాళ్ళని కనీసం విచారించడం లేదు, వాళ్ళపైన బహిరంగంగా పోలీసులు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు.
ఎస్, అవును
కేవలం ప్రియుడికి క్లీన్ చిట్ ఇచ్చారన్న దాన్ని ఇప్పుడు వైష్ణవి బంధువులు కొంత జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు.
అవును.
ఆ అబ్బాయి తీసుకెళ్లి చంపేశాడు అని ప్రగాఢంగా వీళ్ళు నమ్మారు.
ఎస్, అంటే సుదర్శన్ ఇక్కడ ఒక పాయింట్ కూడా, అంటే పోలీసులు కూడా నిన్నటి నుంచి క్లియర్గా చెప్తున్నారు, అంటే లోకేష్ ప్రమేయం లేదు, అబ్బాయి దింపి వెళ్ళిపోవడం మాత్రం వాస్తవం.
ఆ అమ్మాయి
ఆ విజువల్స్ కూడా మనకి లైవ్లో కనిపిస్తున్నాయి. తను తీసుకెళ్ళినప్పుడు విజువల్ ఉంది, తను బయటకు వచ్చినప్పుడు విజువల్ కూడా మనకి కనిపిస్తున్న నేపథ్యంలో లోకేష్కి అయితే క్లీన్ చిట్ ఇచ్చారు. మరి రేప్ జరగలేదని కూడా పోలీసులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పేరెంట్స్ వర్షన్ అయితే ఇంకో వర్షన్ మనకి వినిపిస్తున్నారు. వాళ్ళైతే ఖచ్చితంగా జరిగింది, వివస్త్రగా నా బిడ్డ పడుంది అని చెప్పి కూడా తల్లి చెప్తుంది. ఎస్, దీని అంతటికీ పోలీసుల ఆన్సర్ ఏ విధంగా ఉండబోతుందని అనుకోవచ్చు అంటారు? దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా పోలీసులు?
ఒకటి అత్యాచారం జరిగిందనే విషయంలో తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. కాకపోతే అత్యాచారం జరగలేదని పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ప్రాథమికంగా నిర్ధారణ అయిందని వాళ్ళు పోలీసులు ఓపెన్ గానే అనౌన్స్ చేశారు. కాబట్టి అంత ఈజీగా పోలీసులు అనౌన్స్ చేయరు. ఎందుకంటే రేపు పోస్ట్ మార్టం రిపోర్టు పొందడానికి అవకాశం ఉంటుంది తల్లిదండ్రులకు, దాంట్లో ఏముందనే తెలుస్తుంది.
ఎస్
9 మంది డాక్టర్లు కలిసి పోస్ట్ మార్టం చేశారు. అమ్మాయి వైష్ణవి మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించారు. అన్ని కోణాల్లో కూడా క్షుణ్ణంగా, ఎందుకంటే ఒక డెత్ మిస్టరీ కాబట్టి అందులోనూ ఒక మైనర్ బాలిక, స్టూడెంట్ గా ఉన్నటువంటి అమ్మాయి ఒక ప్రియుడితో కలిసి వెళ్ళి అలాంటి ఆ ఘోరమైన స్థితిలో దొరికింది కాబట్టి ఆ కేసులో అనేక కోణాలు ఉంటాయి, ఎన్ని కోణాలైనా ఉండొచ్చు అన్నది పోలీసుల క్వశ్చన్.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి వాళ్ళకు పూర్తిగా ఏమైనా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరకాలన్నా, కొంతలో కొంత డేటా లభించాలన్నా అది పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగానే వాళ్ళు ఫస్ట్ కొంత ఎవిడెన్స్ వస్తుంది వాళ్ళకు, ఎప్పుడు చనిపోయి ఉంటది, ఎలా చనిపోయి ఉంటది అనే విషయాలు దాంట్లోనే తెలుస్తాయి. కాబట్టి దాన్ని చాలా ప్రెస్టేజియస్ గా తీసుకున్నారు. 9 మంది డాక్టర్లతో పోస్ట్ మార్టం నిర్వహించారు. పూర్తిగా ఆ నివేదికను కూడా వాళ్ళు తెప్పించుకొని చూశారు. కాబట్టి వీళ్ళు అనుమానిస్తున్నట్టు అత్యాచారం జరిగింటే పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొని వాళ్ళు తల్లిదండ్రులు పోలీసుల నుంచి పొందవచ్చు, వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు కూడా.
అవును.
కాబట్టి ఎందుకంటే ఏదైనా ఒక కేసులో ఒక బాధితురాలకి ఇట్లా జరిగింది అట్లా జరిగిందని ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా అత్యుత్సాహంతో చెప్పేటప్పుడు పోలీసు పేరెంట్స్ అభ్యంతరం చెప్తారు నిజానికి.
ఎందుకు మా అమ్మాయి విషయంలో అట్లా చెప్తూ ఉన్నారు, మా అమ్మాయి అలాంటి కాదు, అటెళ్ళింది ఇటెళ్ళింది అంటున్నారు, అత్యాచారం జరిగింది అంటున్నారు, ఇవన్నీ లేనిపోయినట్టు ఎందుకు సృష్టిస్తారు అనే వర్షన్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటది, మనం కూడా చూస్తూ ఉంటాం.
అవును.
కానీ ఇక్కడ మా అమ్మాయిని రేప్ చేశారు, గ్యాంగ్ రేప్ చేశారు, వాళ్ళిద్దరు బైక్లు వెళ్ళిన తర్వాత వాళ్ళ వెనకల్లా ఇద్దరు వెళ్ళారు. ఇవన్నీ కూడా పోలీసులే నిర్ధారించక ముందే తల్లిదండ్రులు ఏకంగా సుమన్ టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోనే అమ్మాయి తల్లి ఆరోపిస్తుంది, వాళ్ళిద్దరు బైక్ పైన వెళ్ళారు, మరో ఇద్దరు వెనక వైపు వచ్చారు, వీళ్ళను ఆ అమ్మాయి గమనించలేదు, వాడు ఒక్కడే వస్తున్నాడు కదా, తను నన్ను ఏమీ చేయలేడని భావించింది, కానీ వాడు ఒక గ్యాంగ్ తీసుకెళ్లాడు, తర్వాత అందరూ కలిసి ఆ అమ్మాయిని వేధించి అత్యాచారం చేసి చంపేశారు అంటూ ఆమె ఫస్ట్ నుంచి కూడా అదే వర్షన్ అదే ఆరోపణలు చేస్తూ ఉంది. కాకపోతే దానికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్సెస్ కూడా పోలీసులకు దొరకలేదు. ఎందుకంటే ఫస్ట్ ఎవరైతే బాధితులుగా ఉంటారో బాధితుల వర్షన్ నుంచే పోలీసుల ఎంక్వైరీ స్టార్ట్ అవుద్ది.
అవును.
వాళ్ళ నుంచే వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే, వాళ్ళు ఇచ్చే అనుమానితుల ఆధారంగానే ఇదవుతుంది. ఇప్పుడు అమ్మాయి వెళ్ళిపోయింది గండికోట కంటానే వాళ్ళు ఏ విధంగా లోకేషే తీసుకెళ్ళింటాడని వాళ్ళు కూడా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే, వాళ్ళిద్దరికి ప్రేమ ఉంది కాబట్టి బై నేచర్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు, అమ్మాయి అన్న కాబట్టి గండికోటకు వచ్చారు.
అవును.
వాళ్ళ అజంప్షన్ కొంత కరెక్ట్ అయింది, నిజంగానే వాళ్ళిద్దరు కలిసి గండికోటకు వచ్చారు. తర్వాత ఏం జరిగింది అన్నది ఎవిడెన్సెస్ చూపిస్తున్నారు పోలీసులు పక్కాగా. ఆ రిసార్ట్ లో 2 hours ఉన్నారు, వాళ్ళు రూమ్ తీసుకున్నారు అంటున్నారు. మళ్ళీ వచ్చే అబ్బాయి గండికోట ఎంట్రన్స్ దగ్గర కోటగుమ్మం దగ్గర వదిలేసి వెళ్ళాడు. ఆ వదిలేసి వెళ్ళిన విజువల్ కూడా ఉంది స్పష్టంగా. అక్కడే ఆ అబ్బాయి లోకేష్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని దింపే ప్రయత్నంలో అక్కడ ఎదురుగా ఒక బైక్ వచ్చింది, స్థానికుడు అతను. అతను కూడా అడిగారు, అన్న ఇక్కడికి బస్సు ఎన్ని గంటలకు వస్తుంది అని. ఎందుకంటే ఆ అమ్మాయి నువ్వు వెళ్ళిపో నేను బస్సుకు వచ్చేస్తాను అని చెప్పింది అతనితో.
ఓకే.
కాబట్టి బస్సు 6 గంటలకు ఉంది అని అతను కూడా రిప్లై ఇచ్చాడని ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తూ ఉన్నారు. కాబట్టి అదంతా ఆ అబ్బాయి నడవడికలన్నీ కూడా గండికోటలో క్లియర్ కట్ గా ఉన్నాయి లోకేష్ కి.
అవును.
సరే, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే వైష్ణవి వాళ్ళ అన్న కూడా ఏమంటున్నారంటే, నేను ఎంటర్ అయ్యి నేను బయటకు వచ్చానని 30 నిమిషాల్లో బయటకు వచ్చానని పోలీసులు చెప్తున్నారు కదా, మరి 30 నిమిషాల్లోనే నా పాత్ర ఏముంటుందాడా? అసలు నేను ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయినటువంటి సీసీ ఫుటేజ్ ను కూడా రిలీజ్ చేయాలి పోలీసులు, ఆ అబ్బాయి ఇచ్చినప్పుడు నాది ఎందుకు ఇవ్వట్లేదు అంటూ కూడా వాదిస్తున్నారు.
ఓకే.
నిజానికి సురేంద్ర ఎంటర్ అయినటువంటి సీసీ ఫుటేజ్ బయటికి రాలేదు. అదైతే సంఘటన జరిగింది మరుసటి రోజు ఉదయాన్నే వచ్చింది. తర్వాత పోలీసులు ఆ సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు కాబట్టి అప్పటి నుంచి ఒక క్లిప్పింగ్ కూడా బయటికి మీడియాకి కానీ ఎవరికి కూడా ఇవ్వలేదు. పోలీసుల ఆధీనంలోనే సీసీ ఫుటేజ్ అంతా ఉంది. దాన్ని క్షుణ్ణంగా వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు. ఎన్ని వెహికల్స్ వచ్చాయి, ఎంతమంది వ్యక్తులు వచ్చారు, వాళ్ళ దగ్గర ఏ ఏ మొబైల్స్ ఉంటాయి, ఆ mobile numbers, cell phone signals trace out చేస్తూ ఉన్నారు.
ఎస్ ఎస్ అంటే సుదర్శన్, ఈరోజు ఏమైనా ఎవిడెన్స్ దొరికితే ఏమైనా పోలీసులు దీనికి సంబంధించి ఏమైనా క్లారిఫికేషన్స్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
ఇవన్నీ కూడా ఆఫ్ the record పోలీసుల నుంచి మనకు వినిపిస్తున్నది ఏంటంటే ఈ రోజు కూడా ప్రెస్ మీట్ ఉండదు.
Okay.
మేము నిన్న చాలా హోప్ పెట్టుకున్నాము, ఖచ్చితంగా మంచి మంచి క్లూ దొరికింది మాకు. ఆ క్లూ ద్వారా వెళితే ఒక 2-3 గంటల్లోనే మేము ట్రేస్ అవుట్ చేయగలుగుతాము నిందితుడిని మేము భావించాము. బట్ ఆ క్లూలో మాకు చిన్న అనుమానం రేకెత్తింది, మళ్ళీ ఆ క్లూలో చిన్న లోపం కనిపిస్తుంది. కాబట్టి మేము మళ్ళీ దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటున్నాం, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకుంటున్నాము. కాబట్టి ఎగ్జాక్ట్లీ ఎవడు నిందితుడు అనేది ఎగ్జాక్ట్ ఎవిడెన్స్ వచ్చిన తర్వాత మేము మీడియా ముందు పెట్టగలము. కాబట్టి it's take some time, ఈ రోజు కూడా ఉండకపోవచ్చు అని వాళ్ళు ఆఫ్ the record గా పోలీసులు చెప్తూ ఉన్నారు. నిన్న డిఐజీ చెప్పాడు, చాలా కాన్ఫిడెంట్ గా చెప్పాడు, మాకు clue దొరికింది మేము పట్టుకుంటాము అని.
Right,
ఆ క్లూనే ఇప్పుడు వాళ్ళకు కొంత అనుమానంగా ఉంది, మళ్ళీ అక్కడ కొంత మలుపు తిరుగుతుంది కథ ఏంది అనేది చూడాలి. అయితే చంపిన వ్యక్తులు మాత్రం చాలా చాలా టెక్నికల్ గా చాలా చాకచక్యంగా ఇక్కడి నుంచి తప్పించుకున్నట్టుగానే మనకు అర్థమవుతుంది.
exactly,
ఎందుకంటే entrance లో ఒక సీసీ ఫుటేజ్ ఉంది, తర్వాత ఉంది, ఆ రెండు ఫుటేజ్లు కాదని తప్పించుకున్నారు.
right, yes yes right,
మనం ఎక్స్పెక్ట్ చేయాలి, ఎందుకంటే ఇంతసేపు పట్టుకోలేదంటే ఈయన.
yes right Sudarshan, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు తల్లిదండ్రుల ఆరోపణలు ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఈ కేసు ఎటువైపు తిరుగుతుందో కూడా మనం చూడాలి. ప్రస్తుతం స్థానిక పరిస్థితి కేసు అప్డేట్ మనకు వస్తూ ఉన్నాయి. ఈ అప్డేట్స్ కోసం మీరు ఇంకా ఫాలో అవ్వాలి అంటే కూడా మీరు sumantv చూడండి. దీనికి సంబంధించి వైష్ణవి తండ్రి కూడా కొన్ని మాట్లాడిన సంఘటనలు అయితే కనిపిస్తున్నాయి మీడియాతో. ఆయన ఏం మాట్లాడారు అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
మేము మా పాపను పోగొట్టుకొని మేము తిరిగి మేము ఒక సిఐ ఒక ఎస్ఐని ఎంటమ్మడి పెట్టుకొని తెల్లవార్దులు ఉండి గండికోటలో మొత్తం అన్నీ చూసి వాళ్ళ వెనకముండి సీసీ ఫుటేజీలు మొత్తం A to Z అన్నీ చూసుకొని వాళ్ళ వెనకముడి ఉంటే ఇప్పుడు నేను మా సురేంద్ర మేము చేసినామని మా మీద నిందలు వేస్తున్నారు. అనవసరమైన ప్రెస్సు, అనవసరమైన టీవీలో రిపోర్ట్లు టీవీలలో ఎక్కువ చేస్తున్నారు సార్. ఇది అసలు పద్ధతి కాదు. ఏ రిపోర్ట్లు రాలేదు, ఏమీ లేదు. మా నన్ను మా తమ్ముడిని మేమే చంపినామని చెప్తున్నారు. అది చాలా తప్పు. నేను యాడికి పోవాలనే పోతా, డిఐజీ కాడికి అయినా పోతా, ఎస్పీ కాడికైనా పోతా, పోవటం పడితే కన్నా చంద్రబాబు నాయుడు సార్ కాడికైనా పోతా. న్యాయం.